ఇకపోతే మనకి వాస్కోడగామా ఎక్కడికి వచ్చాడు సార్ అంటే కేరళ నుండి కాలికట్కి వచ్చాడు. ఈ కాలికట్లో మనకి వాస్కోడగామకి welcome చెప్పిన వ్యక్తి ఎవరు సార్ అంటే మనకి ఆయన మనకి జామోరిన్ షా డైనాసిటీకి చెందినటువంటి మను విక్రమ వర్మ. వీళ్ళు ముగ్గురు ఉన్నారనమాట. కేరళలో కాలికట్ ప్రాంతంలో మను విక్రమ వర్మ, దక్షిణ భారతదేశంలో సాలువ డైనాసిటీ చెందిన ఇమ్మడి నరసింహారాయ 2, అక్కడేమో సికందర్ లోడి. ఇప్పుడు మీకు ఎందుకు చెప్పిన అర్థమైంది కదా. ఈ రాజవంశాలు ఇట్లా హిస్టరీని పాలిటీని మనం కంబైన్ చేసుకుని చదువుతూ ఉంటే మనకు అటు హిస్టరీ గుర్తుంటుంది, ఈ పాలిటీ మనకి గుర్తుంటుంది. కాకపోతే మనకి 1498 నుంచి అలా కట్ చేసుకుంటూ వస్తూ ఉన్నప్పుడు ఎప్పుడైతే వాస్కోడగామ ఇండియాకు వస్తాడో, ఇండియాకు వచ్చిన తర్వాత ఆయన అందరికి welcome చెప్పేసి కొన్ని రోజులు ఉంటారు వాళ్ళు. ఇక ఉన్న తర్వాత ఏం చేస్తాడంటే వాస్కోడగామాకి మంచి ఫ్రెండ్ అయిపోతాడు ఎవడ, మను విక్రమ వర్మ. మను విక్రమ వర్మ వచ్చి చెప్తాడు, సార్ మీరు చాలా మాకు మీరు మంచి ఫ్రెండ్షిప్ అయిపోయినారు కాబట్టి మీరు వెళ్ళిపోతున్నారు కదా, మీకు అందరికి ఒక విందు ఏర్పాటు చేయాలని చెప్పేసి అంటాడు అనమాట ఆయన. సో అందరూ భోజనానికి వస్తారు. భోజనానికి రాగానే మంచి మంచి బిర్యానీ భోజనం పెట్టగానే ఈ పోర్చుగీస్ వాళ్ళు అద్భుతమైన భోజనం రా బాబు, ఎలా వండారు అని అనగానే, ఏం లేదు సార్ మీకు కూడా పంపిస్తాము, ఈ బ్లాక్ పెప్పర్, ఇలాచీలు, జాజికాయ, జాపత్రి ఇవన్నీ ఉంటాయి కదా, బిర్యానీలు వేస్తారు కదా, ఇవన్నీ మీకు పంపిస్తామని చెప్పేసి చాలా బస్తాలు బస్తాలు లోడ్స్ అన్ని కూడా మనకి వాళ్ళు గిఫ్ట్గా ఇస్తే మనోడు పోర్చుగీసు వాస్కోడగామా ఐరోపియన్ కాంటినెంట్కి వెళ్ళి ఆ కాంటినెంట్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద బిగ్ బిగ్ షార్ట్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ బిగ్ ఇండస్ట్రియలిస్ట్ ఉంటారు కదా, వాళ్ళందరిని పిలిచి నేను ఇండియాకి వెళ్ళొచ్చా అని చెప్పేసి ఇండియా గురించి చెప్తా ఉన్నప్పుడు మనకి హ్యూజ్ వెరైటీ బిజినెస్ ఉన్నది కాబట్టి మనం ఇండియాకి వెళ్ళొచ్చు అని చెప్పేసి అన్నాడు అనమాట. ఇక మధ్యాహ్నం లంచ్ టైం అవుతోంది, మీరు ఎక్కడ లంచ్ గురించి ఏం భయపడగాకండి, మీకు కూడా బిర్యానీ పెడతానని చెప్పేసి అన్నాడు. బిర్యానీనా, ఎట్లారా బాబు అని చెప్పేసి చూడగానే అద్భుతమైన టేస్ట్ వచ్చింది. ఏంద్రా బాబు ఇంత టేస్ట్ భోజనాలు అంటే అక్కడ స్టాల్స్ ఉన్నాయి, మీరు కావాలంటే కొనుక్కోండి అని చెప్పేసి అన్నాడు. అట్లాగా అందరు కొనుక్కున్నప్పుడు మనోడికి చాలా డబ్బులు వస్తాయి.